సమీపిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలను వేగవంతం చేసింది. లక్ష్యంగా నిర్ణయించుకున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపనలను, ప్రారంభోత్సవాలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీంతో రాబోయే పది పన్నెండు రోజులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. మరిన్ని వివరాలు. రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత లక్ష్యంగా నిర్ణయించుకున్న పనులను కేంద్ర ప్రభుత్వం వేగంగా పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ నెలలోనే సార్వత్రిక ఎన్నికల నగారా మోగనున్న నేపథ్యంలో అభివృద్ధి పనులను ప్రారంభించాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాబోయే పది పన్నెండు రోజులు పలు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో పర్యటించి శంకుస్థాపనలు చేయడంతో పాటు వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారైంది. వచ్చే పది రోజుల్లో తెలంగాణతో పాటు మొత్తం పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. తెలంగాణ, తమిళనాడు, ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్, జమ్మూ కశ్మీర్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ పర్యటనల షెడ్యూలును ఖరారు చేశారు. మార్చి నాలుగున తెలంగాణలోని ఆదిలాబాద్లో పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించనున్న ప్రధాని ఆ తర్వాత తమిళనాడులోని కల్పకంలో భారతీయ నభికీయ విద్యుత్ నిగమ్ లిమిటెడ్ను సందర్శించనున్నారు. ఆదిలాబాద్, చెన్నైలలో బహిరంగ సభల్లో ప్రధాని మాట్లాడతారు. మళ్లీ మార్చి ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణలోని సంగారెడ్డిలో పలు ప్రాజెక్టులను ప్రారంభించి సభలో ప్రసంగిస్తారు. అనంతరం అక్కడి నుంచి ఒడిశాకు వెళ్తారు. అక్కడ చండీ ఖోలేలో బహిరంగ సభలో ప్రసంగించి మార్చి ఆరున కోల్కతాలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. బరాసత్లో జరిగే బహిరంగ సభలో ప్రసంగించిన అనంతరం అక్కడి నుంచి బీహార్కు వెళ్లి బెటియాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. మార్చి ఏడున జమ్మూ కశ్మీర్లో పర్యటించి సాయంత్రం తిరిగి ఢిల్లీకి చేరుకొని ఓ మీడియా ఈవెంట్లో పాల్గొంటారు. మార్చి ఎనిమిదిన ఢిల్లీలో తొలిసారి జరిగే నేషనల్ క్రియేటర్స్ అవార్డుల కార్యక్రమంలో పాల్గొని అదే రోజు సాయంత్రం అస్సాం వెళ్తారు. అస్సాంలోని జోర్హాట్లో legendary Ahom army commander Lachit Borphukan విగ్రహాన్ని మోదీ ఆవిష్కరించనున్నారు. ఆ తర్వాత జోర్హాట్లో బహుళ అభివృద్ధి ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. అరుణాచల్ ప్రదేశ్లోని వెస్ట్ కమెంగ్లో సెలా టన్నెల్ను ప్రారంభించిన తర్వాత ఇటానగర్లో బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లోని సిలిగురిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి బహిరంగ సభల్లో ప్రసంగిస్తారు. ఇక మార్చి పదిన ఉత్తరప్రదేశ్లో పర్యటించనున్న ప్రధాని మోదీ ఆజంగఢ్లో పలు ప్రాజెక్టులను జాతికంకితం చేస్తారు. ఆ మరుసటి రోజు ఢిల్లీలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనంతరం ద్వారకా ఎక్స్ప్రెస్వేలోని హర్యానా సెక్షన్ను ప్రధాని ప్రారంభిస్తారు. అదే రోజు సాయంత్రం Defence Research and Development Organisation కార్యక్రమంలో పాల్గొంటారు. మార్చి పన్నెండున గుజరాత్లోని సబర్మతి, రాజస్థాన్లోని పోఖ్రాన్లలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. మార్చి పదమూడున గుజరాత్, అస్సాంలో మూడు ముఖ్యమైన సెమీ కండక్టర్ల ప్రాజెక్టులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శంకుస్థాపన చేస్తారు. Bureau report, Doordarshan news.